బ్యాక్. దేశంలో తిన్నింటి వాసాలు లెక్కపెట్టే బ్యాచ్ కి భద్రతా సంస్థలు గట్టిగా బుద్ధి చెప్తున్నాయి. Rajasthan జైసల్మేర్లో పాక్ గూఢచారిని అరెస్ట్ చేయడం కలకలం రేపుతోంది. ఇంతకీ ఎవరా గూఢచారి? పాకిస్తాన్ కి ఎలాంటి సమాచారాన్ని చేరవేశాడు?
Rajasthan లో పాకిస్తాన్ ఐఎస్ఐ కుట్ర భగ్నమైంది. జైసల్మేర్లో పాక్ గూఢచారిని భద్రతా సంస్థల అధికారులు అరెస్ట్ చేశారు. జైసల్మేర్లోని డిఆర్డీఓ గెస్ట్ హౌస్లో మేనేజర్గా పనిచేస్తున్న మహేంద్ర ప్రసాద్ను అదుపులోకి తీసుకున్నారు. ఉత్తరాఖండ్కు చెందిన మహేంద్ర ప్రసాద్ చాలా కాలం నుంచి పాకిస్తాన్కు భారత రక్షణ రంగానికి చెందిన రహస్యాలు చేరవేస్తున్నట్టు గుర్తించారు. కొన్ని నెలలుగా ఆయన కదలికలపై నిఘా పెట్టిన పోలీసులు ప్రాథమిక ఆధారాలు లభించడంతో ఎట్టకేలకు అరెస్ట్ చేశారు. Rajasthan లో అణుపరీక్షల కీలక సమాచారాన్ని మహేంద్ర ప్రసాద్ పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐకి లీక్ చేసినట్టు అనుమానాలున్నాయి. ఈ క్రమంలోనే మహేంద్ర ప్రసాద్ను అదుపులోకి తీసుకుని ప్రత్యేక బృందాలు విచారిస్తున్నాయి. ఇక జైసల్మేర్లోని పోఖ్రాన్ రేంజ్ లో డిఆర్డీఓ క్షిపణులు, ఆయుధాలకు సంబంధించి పరీక్షలు నిర్వహిస్తోంది. ఆయా పరీక్షలు చేపట్టే నిపుణులు, అధికారులు గెస్ట్ హౌస్ లోనే నివసిస్తుంటారు. దాంతోపాటు డిఆర్డీఓ గెస్ట్ హౌస్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆర్మీ, వైమానిక దళాలకు చెందిన కేంద్రాలున్నాయి. భారత రక్షణ రంగంలో కీలక పాత్ర పోషించే డిఆర్డీఓ గెస్ట్ హౌస్ కు చెందిన రహస్యాలను పాకిస్తాన్కు చేరవేయడాన్ని భద్రతా సంస్థలు సీరియస్ గా తీసుకున్నాయి.